హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఊర్లో ఉన్నాను. మార్నింగ్ డే అన్నమాట ఇది. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఇల్లులు ఏం లేవు కాబట్టి
ఎంతెంత దూరం,
పిల్లలకు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.
ఎంతెంత దూరం.
ఇది మక్కాయ వాళ్ళ హౌస్ అన్నమాట. ఇది మక్క వాళ్ళ గార్డెన్. గార్డెన్ చూపిస్తా చూడండి ఒకసారి. ఇదంతా నేల అయ్యేసరికి చూడండి అసలు భలే మై పడతాం. ఇవన్నీ బంతి చెట్లు, అది దానిమ్మ చెట్టు అన్నమాట. మా గార్డెన్ చూపిస్తా ఉండండి.
పాము.
ఉండమే, పాములు పాములు ఉంటాయి.
పాము అంటే పోయింది, పిల్లలు తీసుకోబాక.
ధార్మికులు రాబాక. అమ్మ ఇదేం నల్లేరు చెట్టా? అమ్మ నల్లేరు బాగా కాస్తుంది, మా పచ్చని నూరకూడదు. ఇదిగోండి నల్లేరు చెట్టు, మా అమ్మకి ఇష్టమైన నల్లేరు చెట్టు. ఇదిగో టమాటా చెట్టు చూడండి, కాయలు ఎంత బాగా కాసాయో. నేను చూపిస్తాను సార్, టమాటాలు ఇప్పుడు చూపిస్తాను. మీ పాములు పాములు ఉంటాయి జాగ్రత్త.
ఎందుకు ఏముండదు ఇంతమంది
ఇదిగో టమాటా కాయలు చూడండి.
చాలా పడిపోయాయి గుత్తులు.
ఇది టమాటా చెట్టు అన్నమాట. పచ్చిమిర్చి, ఇది పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు చూడండి.
అటువైపు దాన్ని పసంద చేస్తున్నాను.
పక్కన ప్లేస్ ఉంది కదా, అందుకని కొంచెం గార్డెన్ లాగా వేసి నాలుగు కూరగాయల మొక్కలు వేసింది అనమాట. అమ్మా వంకాయలు చూడు, చెట్టు నిండా వంకాయలే.
ఉండు, ఇప్పుడే కదా నీళ్ళు పెట్టింది.
వంకాయలు. ఈ టమాటా మొక్కలు చాలా వేసినవే. టమాటా కాయలు పండలేదు కానీ అన్నీ దోరగా పచ్చిగా ఉన్నాయన్నమాట. అక్క వంకాయలు కూడా పొడవుటి వంకాయలు ఉంటాయి అక్క, బాగుంటాయి.
ఇయ్యే పొడవు వంకాయలు అయ్యి.
ఇవి కదా ఇంకా పొడవి ఉంటాయి. అల్లది కూడా టమాటా చెట్టే కదా. ఇదంతా అల్లదా వామ చెట్టు, వామాకు చెట్టు. ఇదంతా వామాకు చెట్టు. వామాకు బజ్జీలు వేసుకుంటే సూపర్ ఉండిద్ది. నీ పాములు బాగుంటాయి జాగ్రత్త.
ఏముండవు.
ఓలమ్మా ఇదేం చెట్టు?
పాలకూర.
ముదిరిన దాకా ఎందుకు చూస్తున్నారు? లేతలను కోసుకోవచ్చు కదా.
కొంచెం అందుకని
పాలకూర, జామ చెట్టు, అవి తోటకూర.
జంకాయ చెట్టదే.
ఇదిగో అక్క, ఇది బొడ్డుబాయిలాక చెట్టు కదా, ఇది బొడ్డుబాయిలాక అన్నమాట. భలే ఉండిద్ది పప్పు, మేము మిద్ది మీద పప్పు అంటాము. సూపర్ ఉండిద్ది పప్పు అయితే. ఇదిగో పుదీనా, తులసి. పుదీనా బాగా వచ్చింది అక్క.
ఇగో బెండకాయ.
బొడ్డుబాయి పప్పు బాగుండిద్ది, చేసుకోవచ్చు కదా. బెండకాయ చెట్టు, బెండకాయ చూడండి, అక్కడ ముదిరిపోతాయి, కొయ్యొచ్చు కదా. ఏంది ఒక్క చెట్టుకు రెండు కాయలేనా వచ్చేది?
పెద్ద అయితే వస్తాయి అవి.
అవి బాగా ముదిరిని. అస్సలు చేసలేదు చూడండి క్యాబేజీ, అసలు ఎంత బాగుందో, ఫ్లవర్ లాగా అసలు భలే ఉంది.
క్యాబేజీ.
ఏందో ఫ్లవర్ వచ్చినట్టు, గులాబీ ఫ్లవర్ వచ్చినట్టుంది క్యాబేజీ.
ఇగో మధ్యలో
దీంట్లో బుజ్జి క్యాబేజీ ఉంది, దీంట్లో పెద్ద క్యాబేజీ ఉంది.
ఇదే
భలే వచ్చింది అక్కడ క్యాబేజీ మాత్రం. అసలు గులాబీ పువ్వు వచ్చినట్టు వచ్చింది. ఇవన్నీ వంకాయల చెట్లే. చిక్కుడుగా తీగ అన్నమాట, అదంతా చిక్కుడు చెట్టు, అది మొత్తం చిక్కుడు చెట్టు. ఆ కారాయ చెట్టు వేసుకోవాల్సింది కదా. అల్లదిగోండి గోంగూర. అక్క వంకాయలు చాలా ఉన్నాయి అక్క, వంకాయలు
వంకాయలు అయితే పెద్ద అయితే
మళ్ళీ ముదిరిపోతాయి, కొయ్యొచ్చు కదా. అబ్బా టమాటాలు చూడండి ఎట్ట కాసినాయో,
పండు పండద్దు.
చాలా ఉన్నాయి మా ఈ టమాటాలు.
ఇటు నుంచి రా మధ్యలో.
క్యాబేజీ ఒక షార్ట్ వీడియో తీసుకుంటా నేను. విత్తనాలు వేసా? క్యాబేజ్ చెట్లు కూడా ఉంటాయా అసలు?
తీసా మీ ఊరు.
మొన్న ఏంది రాలేదు నువ్వు రంగసాని కాడికి?
నువ్వు తిరుపతిలో ఎక్కింది అనేది ఎక్కలేదు అని నేను ఇప్పుడు లేసిన ఇప్పుడు పని కూడా అయింది,
ఏం పని అయింది? వంట చెయ్యి.
పూజ కూడా అయిపోయింది అప్పుడే.
ఏంది ఎప్పుడు లేసినావు? అప్పుడే పనులన్నీ చేసి పెట్టినావు.
రోజు అంతే, రోజు ఆయన అంతే.
నేనా 10 నిమిషాలు ముందుగా లేప 6ంటికి ఉండగా.
ఆహా, అలా
ఈ వల్ల కనబడితే రాదు కాదు.
క్లాత్ లుంగి కట్టుకున్నవే, సిగ్గులే
ఏం కేత మాది ఇది రేగ మొక్క ఇదే.
లుంగి.
ఇదేమో రేగ మొక్కలేమ్మా చలికి.